Check, check. There is a traffic halt on Highway sixteen westbound from Saskatoon to Lloydminster. Watch out, guys. There is a huge traffic halt. Check, check. There is a traffic halt on Highway sixteen westbound, Saskatoon to Lloydminster. A possible of uh, ten fifty on the Highway sixteen westbound. Watch out, guys. So truck స్టాప్కి almost ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అవేలో ఉన్నాం మనం. అండ్ విండ్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. Almost touching up to seventy to eighty kilometers touch అవుతుంది. Uh, నేను చెప్పా కదా, while you are travelling, I mean, you cannot feel the intensity, ఆ విండ్ యొక్క ఇంటెన్సిటీ. ఆ విండ్షీల్డ్లో మనం కూడా ఫాస్ట్గా, I mean, fifty sixty kilometers range అవుతున్నప్పుడు you cannot feel it. But we come, అంటే కంప్లీట్గా మనం హాల్ట్కి వచ్చేసినప్పుడు we can actually feel the intensity of the wind అనమాట. చూడండి, విపరీతంగా ఉంది, భయంకరంగా ఉంది. This is we're in the middle of a storm అనమాట. ఆల్బర్టా క్లిప్పర్ అని భయంకరమైన స్టామ్లో ఉన్నాం. I mean, నిన్న స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా మనం లాయిడ్ మినిస్టర్ అని వచ్చేసి మనం వెళ్ళే డెస్టినేషన్ ఇది ఆల్బర్టా అండ్ సస్కాచ్వన్ ఈ రెండు బార్డర్ మధ్యలో, I mean, almost end up బార్డర్లో ఉండిద్ది. సో నిన్న ఆల్బర్టాలో స్టార్ట్ అయింది నిన్న హెవీగా. సో నేనేమనుకున్నానంటే నైట్ నైన్ టెన్ లోపు మనము రీచ్ అయిపోతాం సస్కాటూన్కి మోస్ట్లీ. సో అక్కడి నుంచి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్, ఆ టూ హండ్రెడ్ చేంజ్ ఎంత ఉండిద్ది. అక్కడికి వెళ్ళిపోయి హాల్ట్ అయిపోదాం. అండ్ ఆల్సో లాస్ట్ స్టాప్ ఒకటి ఆగాను. అక్కడైతే పైలట్ ఉంది కానీ, I mean, truck stop ఉంది కానీ there are no washrooms, అన్ని క్లోజ్ చేసేసారు. So that's the reason I have to move back to, I mean, it's not a safe అనమాట. I mean, వాష్రూమ్స్కి not a safe. ఏదో అది చాలా చిన్న truck stop and very old truck stop. అది అది ఇంకా నడుస్తుందంటేనే ఇంకా విచిత్రంగా ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ స్టైల్స్లో ఆ టైప్లో ఉందన్నమాట. So we're out of almost out of def. So స్లోగా వెళ్దామని స్టార్ట్ అయ్యాం. అంతలోకి నేను ఎక్స్పెక్ట్ చేయకుండానే ఇంత ఇందాక ఇంత స్నో పడుతున్నప్పుడు ఇంత విండ్ లేదు one hour back, but all of a sudden storm అయితే భయంకరంగా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ పిఎం అంతే. బట్ చూసారా, విండ్ యొక్క ఇంటెన్సిటీ భయంకరంగా ఉంది.
And there is a halt అనమాట. ఎమర్జెన్సీ వెహికల్స్ అన్నీ ఇలా హాల్ట్ అయిపోయినాయి. సో వెనకాల వచ్చే ట్రాఫిక్ని నేను బ్లాక్ చేస్తున్నా. I mean cars ఇవన్నీ సడన్గా ఫాస్ట్గా వచ్చి కనపడట్లేదు. ఇన్ కేస్ ట్రక్ పక్కన ఎమర్జెన్సీలో పెట్టుకుంటే వాళ్ళకి సేఫ్ ఫీల్ అవుతారు ఎమర్జెన్సీ వెహికల్స్ వాళ్ళు కూడా. సో మనం ట్రాఫిక్ని బ్లాక్ చేస్తున్నాం on the left lane also. So వీళ్ళు జిగ్ జాగ్గా ప్లాన్ చేశారు. వీళ్ళ దగ్గర అంతా మరీ హెవీ వెహికల్స్ లేవనుకుంటా. సో ఫాస్ట్గా వచ్చే వెహికల్స్ కంట్రోల్ అవ్వు. సో అలా ట్రక్ వచ్చి బ్లాక్ చేసింది అనుకోండి, ముందు ఫైర్ ట్రక్ ఉంది. సో మనం బ్లాక్ చేసి పెడితే అది క్లియరింగ్కి వాళ్ళు హ్యాపీగా చేసుకుంటారనమాట, నో ప్రాబ్లం లేకుండా. ఆఫ్టర్ అవర్ తర్వాత ఫైనల్లీ ట్రాఫిక్ అయితే మూవ్ అవుతుంది. నేనే ఫస్ట్ పర్సన్ని. సో మనమైతే ట్రక్కర్స్కి అందరికీ రేడియోలో ఇన్ఫామ్ చేసాం హాల్ట్ గురించి. సో ప్రాపర్గా అందరూ సేఫ్గానే ఆగిపోయారు వెనకాల. So no problem, hope someone listened. And చూడండి, విండ్ అయితే అసలుకి భయంకరంగా ఇచ్చి పడేస్తుంది. అండ్ ఈ స్టార్మ్స్లో వీటిలో మనం కొత్త కాదు. We have seen so many storms in our driving experience. But one bad thing ఏంటంటే we don't have proper weight or else will be having better speeds. Yeah, a small collision ఏదో అయినట్టుంది. Luckily all are safe. Talk to the fire department వాళ్ళతో మాట్లాడాను. సో నో బడి, చిన్న కొలిజన్ అయింది. So everybody is safe, hope everyone are safe. So ఇక్కడ యాక్సిడెంట్ అయితే ఎమ్మటే fire and police and fire police ambulance అందరూ ప్రెజెన్స్ అయితే ఉంటాయి. సో ఇదే ట్రక్ అనుకుంటా I think. ఇదిగోండి, yeah, front part full damage అయింది. Yeah, it was a heavy storm. Hope they are safe R C M P officers. So ఇటువైపు ఎక్కువ ఈ ప్రావిన్సెస్లో అంతా ఆర్సీఎంపీ అని పోలీసు ఉంటారు, రాయల్ కెనడియన్ మౌంటెడ్ పోలీస్ అని మొత్తము ఇక్కడ మెయిన్ ఈ సస్కాచ్వాన్లో మెయిన్ ట్రైనింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూషన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉంటారు అనుకుంటా ఫోర్స్.
I mean ఇది ఒంటారియో తప్పితే ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్లో వీళ్ళ ప్రెజెన్స్ అయితే ఉండిద్ది, ఆర్సీఎంపీ వాళ్ళ ప్రెజెన్స్. ఆర్సీఎంపీ ఓన్లీ ఒంటారియోలో ఉండదు, ఓన్లీ ఒంటారియోలో మొత్తం ఆల్ రీజియన్స్లో ఉండేది ఓపీపీ అనమాట. ఒంటారియో ప్రావిన్స్ పోలీస్ అని డిఫరెంట్, అదొక్కటి ఒంటారియో స్టేట్కి మాత్రమే ఉండిద్ది. ఈ ఆర్సీఎంపీ వాళ్ళు except Ontario all the nine స్టేట్స్లో కవర్ చేస్తూ ఉంటారు, వీళ్ళ ప్రెజెన్స్ అయితే ఉండిద్ది అనమాట. It's like a central force లాగా. మన దగ్గర సెంట్రల్ ఫోర్స్ ఉంటాయి కదా ఇండియాలో, ఆ కైండ్ ఆఫ్ పోలీసింగ్. ప్రావిన్సులు ప్రావిన్సులకి షేరిఫ్స్ ఇలా డిఫరెంట్గా ఉంటారు, షేరిఫ్స్ అని కౌంటీ పోలీసెస్ అని అవి డిఫరెంట్గా ఉంటారు. But they take care of the mostly highway part అంతా వీళ్ళు కవర్ చేస్తారు అనమాట. సో టెంపరేచర్స్ వచ్చేసి మైనస్ థర్టీ టూ అలా ఉంటుంది. విండ్ వచ్చేసి ఇందాక ఈ బిఫోర్ ఈ హాల్ట్కి ముందు సిక్స్టీ కిలోమీటర్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు టచ్ అయింది. ఇప్పుడైతే చాలా స్పీడ్గా వేరీ అవుతుంది. I mean checking on the I watch and all. ఇందాక హాల్ట్ అయినప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీకి టచ్ అయింది. So almost yeah let's see on the overall ట్రావెల్లో ఈ క్లిప్పర్ అనేది చాలా భయంకరంగా ఉండిద్ది. ఆల్మోస్ట్ నైంటీ కిలోమీటర్కి టచ్ అవబోతుంది. So we have to travel hundred more kilometers. చూసారుగా ఎలా ఉంటుందో, I mean భయంకరంగా ఉంటుంది. చాలా స్లోగా వెళ్తున్నా నేనైతే, థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ మించి అసలు ఫాస్ట్ వెళ్ళట్లేదు. Because మనకి వెయిట్ అయితే అసలు లేదు, అదొక డిసడ్వాంటేజ్ మనకి బాగా ఈ ట్రిప్లో. And yeah hope ఈ hundred kilometers will be safe and fine. Let's see, let's have a fun with this ride. Buckle up guys, it's gonna be fun, everything gonna be fine, okay? ఇలాంటి స్టార్మ్స్ మనం కొత్త ఏం కాదు, చాలా స్టార్మ్స్ చూసున్నాం already. And we're going very safe. I mean ఆరోగెన్స్లో అలా చెప్పట్లేదు, నేను చాలా మెల్లగా వెళ్తున్నా, థర్టీ టు ఫార్టీ కిలోమీటర్స్ మించి ఫ్లాషర్స్ ఆన్ చేసుకొని. నాకు ఐ విజన్, I mean ఒక్కొక్క క్యాపబిలిటీ ఒక్కొక్క పర్సన్ది, కొంతమందికి కొంచెం ఫాస్ట్గా వెళ్ళి I mean చాలా దూరం వరకు చూడగలరు. Because of being అంటే ఎంత విజిబిలిటీ బయట తక్కువ ఉన్నా కానీ I mean ఒక్కొక్క I presence అనేది కొంచెం లాంగ్ వరకు ఉండిద్ది. నేను చాలా కంట్రోల్డ్గా చాలా మెల్లగా, I mean నేను అస్సలు వెయిట్ ఉంటే ఇంకొంచెం స్పీడ్గా వెళ్ళేవాడిని కానీ బట్ అసలు not even one percent కూడా రిస్క్ అనేది తీసుకోకుండా చాలా స్లో చాలా స్లో పేస్డ్గా వెళ్తూ ఉన్నాను అనమాట. అది మ్యాటర్.
So we are talking about the Alberta clipper clipper గురించి, వీటి గురించి, ఇది మీ స్టామ్, ఈ లో పేస్డ్ లో ప్రెషర్ సిస్టమ్ యొక్క ఏంటంటే ఇది ఈ ఫ్రమ్ స్టార్టింగ్ ఫ్రమ్ ఈ డిసెంబర్ నుంచి నెక్స్ట్ మార్చ్ వరకు ఇది ఒక హెవీగా స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఆల్బర్టా నుంచి స్టార్ట్ అయ్యి. సో మనం బార్డర్ దగ్గరే ఉన్నాం కదా, అందుకని నేను ఎక్స్పెక్ట్ చేశాను రేపు ఉండిద్దిలే, సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ సిక్స్ కల్లా సెవెన్ కల్లా ఎండ్ చేసేద్దాం అని. సో ఇది మనకు అంత డేంజర్ కాదు, సి డేంజర్ టు మెనీ. నాకు బాగా టఫ్ అనిపించింది దీనికన్నా. ఇందాక నిన్న I mean కొన్ని అవర్స్ బ్యాక్ మనము బ్లాక్ ఐస్లో విత్లో వెయిట్లో ట్రా ట్రావెల్ చేయటం కదా, అదొక్కటి the scariest part. The scariest part is already over, already అయిపోయింది మనకి. So this is not so scary for me రియల్గా చెప్పాలంటే. I mean దీనికన్నా పెద్ద పెద్ద స్టార్మ్స్ అన్నీ చూసాం, బట్ నేచర్కి ఎప్పుడు అగెనిస్ట్గా వెళ్దామనే ఉద్దేశం కాదు. బట్ వాళ్ళ స్టక్ అయిపోయాం. ఆ స్టార్మ్ నేను ఊహించని విధంగా అంత ఫాస్ట్గా వచ్చింది. ఇంతవరకు జస్ట్ స్నో ఉంది, రెగ్యులర్ స్నో ఎన్ని ఏం ప్రాబ్లం ఉండదు. బట్ because of ఇది కూడా మనకి ఫ్యాక్టరీ ఎప్పుడు మనకి డైరెక్ట్లీ ప్రొపోర్షనల్లీ ఎప్పుడైనా సరే కాన్ఫిడెన్స్ ఎప్పుడు అంటే mostly we have full weight, I have I have a more confidence. I don't know about అందరి గురించి మనకి తెలియదు కానీ కానీ నాకు డ్రైవింగ్కి ఆర్ స్పీడ్కి మెయింటైన్ చేయడానికి ఆన్ ఇంత ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ are టెంపరేచర్స్లో నేను ఫాలో అయ్యేది ఏంటంటే ఆల్వేస్ మన ట్రక్ యొక్క బ్యాక్ ట్రైలర్ యొక్క వెయిట్ అనమాట. If the trailer is not super weight and ninety five percent empty అంటే I mean I'm going very slow, very cautiously. I I know the nature బయట చాలా భయంకరంగా ఉంది. విత్ రెస్పెక్ట్తో నేచర్ యొక్క రెస్పెక్ట్ ఇస్తూ we are surviving on this storm అనమాట. సో వెరీ కేర్ఫుల్గా చాలా మెల్లగా వెళ్తున్నా నేనైతే. Look at this guy, చాలా స్లో వెళ్తున్నాడు. నేను కూడా పక్క పక్కనే స్లోగా వెళ్తున్నా, ఎందుకంటే వెహికల్స్ అన్నీ చాలా I mean sides మీకు కనిపిస్తూ ఉంటాయో లేదో మీకు నాకు అర్థమవుతుంది. మీకు కొన్ని కనిపించవు సైడ్ అయిపోయిన వెహికల్స్ ఇవి. సో ఈ డ్రైవర్ ఏదో చెప్తున్నాడు, నాదేమో విండో బ్లాక్ అయిపోయింది. Hello what bro, Blocked. C B C B C B radio. ఏమో సిబి రేడియో లేదు ఇతని దగ్గర. ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు మన పక్కన ఉన్న డ్రైవరు. మనదేమో సైడ్ గడ్డకట్టి ఆ విండో బ్లాక్ అయిపోయింది, డౌన్ అవ్వట్లేదు. దగ్గరేమో సిబి రేడియో కూడా లేదు కమ్యూనికేట్ చేద్దామంటే. Let's go little స్లోగా వెళ్ళి సైడ్ బై సైడ్. యా, తను అనేది ఏంటంటే వాడికి ఫుల్ మన డ్రైవరే భయం వేస్తుంది అంటుంది. పక్కనే పక్కనే నుంచి ఉండు, పక్కనే పక్కనే వెళ్దాం ఇద్దరము అంటున్నాడు. చూశారు కదా వెదర్ ఎలా ఉందో. బట్ సి I mean ఎంతవరకు పాసిబుల్ అయితే ఎంతవరకు వెళ్తాం, because emergency vehicles అన్నీ వెళ్తూ ఉంటాయి లెఫ్ట్ సైడ్ నుంచి. I cannot black అనమాట వెహికల్స్ని లెఫ్ట్ లైన్లో ఉండి. మనోడికి కాకపోతే భయం వేస్తుంది. Let's see how much, ఎంత దూరం వరకు వెళ్ళగలిగితే అంతవరకు అతనికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను నేను కూడా. So I'm in the left lane. Usually నాకు ఇష్టం లేదు I mean left లేన్లో ఉండి బ్లాక్ చేయటం, but it is not safe also for ఎవరైతే వెనకాల నుంచి ఫాస్ట్గా వస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళకి మనం ఎక్కువసేపు ఇలా బ్లాక్ చేయకూడదు. అంటే హాల్ట్లో ఉన్నప్పుడు వేరే సంగతి, in case of accident it's different thing, but it's moving, we should not block for, ఎందుకంటే ఈ టై ఈ టెంపరేచర్స్లో వీటిలో ఫైర్ కానీ ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ అన్నీ ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయి అనమాట లెఫ్ట్ సైడ్ నుంచి. I can help this guy for certain period of time, ఎందుకంటే ఎప్పుడైనా వెనకాల నుంచి వెహికల్స్ నాకు నా విజ్ నా I mean side మిర్రర్స్లో చూస్తూ ఉన్నా, ఎంతవరకు చేయగలను చూద్దాం. You cannot do it for too long. So నేను ఒకటి స్కెచ్ చేస్తే నేచర్ ఒకటి స్కెచ్ చేసింది. It's okay man, it's all high time happens. ఈ కాకపోతే ఈ స్టార్మ్ ఇలాంటి క్లిప్పర్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆల్వేస్ ఫాలో the conditions. నేనైతే కండిషన్స్ ఫాలో అవుతున్నా. So టెం I mean I mean wind almost వచ్చి ఎయిటీ కిలోమీటర్ పర్ అవర్కి టచ్ అవుతుంది. అండ్ టెంపరేచర్స్ వచ్చేసి ఇప్పుడు మైనస్ థర్టీ ఫోర్ ఉంది. సో ఆ ప్రీవియస్ వీడియోలో కూడా I'm talking about the prepared కదా, ఇలాంటి వింటర్స్లో ఇలాంటి ఎప్పుడైనా state to state I mean travel అవుతున్నప్పుడు always travel the I mean ఇది ఎమర్జెన్సీ కిట్స్ ఉంటాయి, వింటర్ ఎమర్జెన్సీ కిట్స్ అన్నీ ఉంటాయి. You can pack I mean వాల్మార్ట్లోకి వెళ్ళి అన్నీ ప్యాక్ చేసుకోవచ్చు మనం సెల్ఫ్గానే. In case of tar tyre blast అయినా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా కానీ ఇలాంటి టెంపరేచర్స్లో I mean especially కార్స్లో వీటిలో అయితే ఇలాంటి రిమోట్ ప్లేసెస్లో హెల్ప్ రావడానికి కూడా ఒక కపుల్ ఆఫ్ అవర్స్ పట్టిద్ది అనమాట, టూ త్రీ అవర్స్. ఈ two three hours or maybe five six hours ఎప్పటికైనా సరే ఒక సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ ఉండేప్పుడు మనము ప్లాన్ చేసుకోవాలన్నమాట. Or else will be froze to death అనమాట. So it's not a joke guys. I mean చెప్పినప్పుడు ఇలాంటి temperatures it's not a froze to I mean suppose engine off అయిపోయింది, నాదే ఇంజిన్ ఆఫ్ అయిపోయింది అనుకో, I planned everything according to my నాకు క్లోత్స్ కానీ కానీ అన్నీ ఇప్పుడు ఎక్స్ట్రా ప్రొపేన్ కానీ ఫైర్ కానీ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ ఎక్స్ట్రా హెల్ప్ ఎప్పుడు అవసరమైందో తెలియదు ఇలాంటి situations. So always be planned according to the conditions your drive. So I travel all over the North America కాబట్టి according to the conditions electric electric అయిపోతే ఏంటి, ప్రొపేన్ ప్రొపేన్ అయిపోతే ఏంటి, మ్యాచ్ బాక్సెస్ are lighter, ఇలాంటి స్టఫ్స్ కన్నీ ఎప్పుడు మనం ప్రిపేర్డ్గా ఉండాలి. As a especially as a driver, commercial driver, heavy duty driver, I have to be safe అనమాట. సి టెంపరేచర్స్ ఎప్పుడు ఆర్ క్లైమేట్ ఎప్పుడు మన చేతుల్లో మనం ఊహించినట్టు ఉండదన్నమాట. ఇలాంటి ఊహించకుండా ఇలాంటివి వస్తాయి అన్నమాట. It's our part of our job. So have to be pre be prepared అనమాట. సో ఇది క్లిప్పర్, ఇది స్టార్మ్ అయితే it's gonna be next two days. కాకపోతే మనకి మోస్ట్లీ మనం దాటేస్తాం రేపటికి, అంటే మార్నింగ్కి సెట్ రైట్ అయిపోవచ్చు most of the time. Let's see how it's gonna be. It's a fun, it's gonna be fun fun ride guys, buckle up. <laughs> But the thing is I have experience couple of స్టార్మ్స్ని before అన్నీ చూసి ఉన్నాం మనం. దీనికన్నా పవర్ఫుల్ స్టార్మ్స్, దీనికన్నా పెద్ద పెద్ద స్టార్మ్స్ ని దాటి వచ్చాం కాబట్టి have little bit of experience on the storm part. So it's tomorrow it's gonna be go to ఈ స్టార్మ్ అనేది ఇప్పుడు Saskatchewan బార్డర్లో ఉంది కాబట్టి ఇది మో మోస్ట్లీ మూవ్ అయిపోయింది I think to Saskatchewan. After that it's going to mid west, mid వెస్ట్కి move అయిపోయింది యూఎస్ఏకి. అటు నుంచి అటు మళ్ళీ టొరంటో అంతా ఒక రౌండ్ వేసి వచ్చింది అనమాట. మోస్ట్ ఆఫ్ the ఈ లోపు మనం ఇక్కడి నుంచి జంప్ కొట్టేస్తాంలే యూఎస్ఏకి. హోలీ మోలీ. సో మన వెనకాల నేనే హార్న్ కొట్టానుగా, వెనకాల ఎమర్జెన్సీ వెహికల్స్ ఉంది ఒకటి, ఒక వెనకాల కనిపిస్తుంది నాకు, అందుకే వాళ్ళకి టెన్షన్ ఇద్దామని చెప్పి హార్న్ కొట్టాను. So looks like the driver it I spot is on the side of the road, is safe. I mean ఏం ప్రాబ్లం లేదు. Hope is gonna be fine. Just jack knife అయింది. This what Jack knife అంటే చెప్తున్నా కదా, ఐస్ ప్యాచెస్ అలా రాంగ్ ఐస్ ప్యాచ్ హిట్ చేస్తే సైడ్ అలా అవుతారనమాట. ఇది I think one more halt vehicle. This guy is safe. It's a car hauler ఇతను. యా is safe అనుకుంటా. మేబీ ఇతను ఏమన్నా ఇచ్చాడా లేకపోతే ఏమో తెలియదు. సో అందుకే గివ్ ఏ లిటిల్ హార్న్, అంటే హెడ్స్ అప్ లాగా. వెనకాల ఎమర్జెన్సీ వెహికల్స్ ఉన్నాయి. I mean fire ఏదో వస్తుంది, ఫాలో అవుతుంది మమ్మల్ని. So I think they gonna take care, nothing to worry, you gonna be all right. So ఇలాంటి ఫ్లాట్ సర్ఫేసెస్లో I ఫో లెవెన్ సెవెంటీన్ నార్త్ సిక్స్టీన్ ఈ దీంట్లో ఏంటంటే good thing, I mean if you jack knife or ఏదైనా కానీ సైడ్ అంతా ఫ్లాట్ సర్ఫేస్ అనమాట. You don't have to worry about it అనమాట. అంతా సైడ్ అంతా పొలాలు, I mean మట్టి ఇలానే ఉంటాయి. So jack knife jack knife అయినా కానీ so you gonna end up on the side of the road. But the thing is main thing అయితే ఇంజన్ ఇవన్నీ షట్ డౌన్ అవ్వకుండా ఉండాలి. మెయిన్ థింగ్ అది ఒక్కటే చూసుకోవాలి. Or you don't have to end up in a major one. Majority ఏం అవ్వదు. అలా కంట్రోల్ తప్పిపోతే వెహికల్ అలా సైడ్కి వెళ్ళిపోయి అలా కర్వ్ తిరిగేసిద్ది అనమాట టైర్స్ I mean అలా. So it's not by help వచ్చింది ఒక వన్ టూ అవర్స్కి అలా వచ్చి వాటిని సెట్ రైట్ చేస్తాయి. It's gonna be okay guys. I think the hope that ever will be okay. నేను చూ I mean చూసే పెడుతున్నా కదా అతను, I can see in the cross ఇలా నాకు అడ్జసెంట్కి ఇలా ఉన్నాడు. I can see him అనమాట. Is already is all right by looking at it. Blizzard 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 చిపడేస్తుంది. So slowly the temperatures are hitting minus thirty five. Wind అయితే తగ్గట్లేదు, సెవెంటీ ఫైవ్కి వస్తుంది almost. You are going slow and steady, slow and steady, slow and steady. Going up on a hill, slow and steady, with the flashers on. We're going up on a hill, down, the flashers on. So మీకు ఆల్రెడీ ఒక లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో నేను చెప్పాను, ఇలాంటి ఫాగీ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు I had an incident with I mean California mountains. ఇలానే దిగుతూ ఉంటే ఆఫీసర్ ఉన్నారనమాట. ఆఫీసర్లు భయపడి I mean they are going and అందరికీ officer they are very trained, stunt driving and heavy snow driving ఇవన్నీ ట్రైనింగ్ ఉండిద్ది అనమాట. Especially on the mountain policing ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో విత్ స్నో టైర్స్ డ్రిఫ్టింగ్ ఇవన్నీ వాళ్ళకి ట్రైనింగ్ ఉండిద్ది. Even though this much of training ఉన్నా కానీ వాళ్ళు I mean they don't have clear vision many పీపుల్కి, ఆఫీసర్స్కైనా. So they follow our truck అనమాట వాళ్ళకి కనిపించక.
చాలా దూరం ఆ రోజు చెప్పాను. I mean చాలా దూరం నన్ను నా ట్రక్ వెనకాలే వచ్చాడు. అతనికి ముందుకు వెళ్ళటానికి, I mean ఆఫీసర్కి ఫాలో అవ్వడానికి ప- నా పక్కనే, I mean కొంచెం స్పేస్ ఇచ్చుకుని అలా వస్తూ ఉన్నాడు అనమాట. So many people don't have clear vision on the ఇలా ఫాగీ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు వెరీ అనమాట. But but the lucky thing ఏంటంటే మనకి there is no black ice. ఇందాక ఆఫ్టర్నూన్ అంత బ్లాక్ ఐస్ ఉంది, అది మొత్తం డిసప్యూర్ అయిపోతే చాలు. నాకు స్నో ఉంటే it's fun for me to drive, it's not a big thing. And the only minus point today is we don't have much fight, or else it is all fun and good, all good అనమాట. So you don't freak out ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. Put especially when you're be on the right line. Main thing ఏంటంటే be on the right line, don't go on the left line unless you are going speed. స్పీడ్గా వెళ్తే మాత్రమే ఉండాలటు. Be calm and steady, that's it. So just like ఇవాళ ఎగ్జాంపుల్ లానే అనమాట. నేనేమో రేపు రేపు వచ్చింది అనుకున్నా స్టార్మ్ స్టార్ట్ అయిద్ది, ఈరోజు ఎయిట్ నైన్ కల్లా మనం పని చేసేద్దాం, హ్యాపీగా సేఫ్ స్పేస్లోకి వెళ్ళిపోయి అనుకున్నా. కానీ నేచర్ మనం అనుకున్నట్టు ఉండదు. అది నాకు ట్విస్ట్ ఇచ్చింది. అది ఎర్లీగా వచ్చింది, మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిపోయింది. ఒక్క ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఒక సేఫ్ స్పేస్లోకి వచ్చి ఆగుదాం అనుకుంటే there is no rest stops. ఎక్కడ రెస్ట్ స్టాప్స్ లేవు, ఎక్కడ సేఫ్ ప్లేస్ లేదు పార్కింగ్ చేసుకోవడానికి. అందుకని I started continue అనమాట. సరే సేఫ్ ప్లేస్కి వెళ్దాం, సస్కాటూన్లో ఆపుకుందాం హ్యాపీగా. I mean showers ఉంటాయి, అంతా హ్యాపీగా ఆపుకుని నైట్ అంతా రెస్ట్ తీసుకుందాం హ్యాపీగా, టెన్ ట్వెల్వ్ అవర్స్ మార్నింగ్ లేచి స్టార్ట్ అవుదాం హ్యాపీగా స్టార్మ్ తగ్గిపోయిన తర్వాత అనుకున్నా. సో అది భయంకరంగా హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్తో ఆల్మోస్ట్ సస్కాచువాన్కి ఆల్రెడీ ఫాస్ట్గా ఎంటర్ అయిపోయింది. So we cannot do anything అనమాట. మధ్యలో స్టార్మ్లో ఆల్రెడీ ఉన్నప్పుడు ఇంకా ఏం చేస్తాం? బీ కంపోజ్డ్, బీ కామ్గా ఉండి రైట్ లైన్లో హ్యాపీగా వెళ్తున్నా, నా విజన్ కనిపిస్తున్నంత వరకు, I mean స్లోగా యాజ్ నాకు ఎంతవరకు అనిపిస్తే నా విజన్కి అంతవరకు అంత స్లోగా ఫ్లాషర్స్ ఆన్ చేసుకుని మెల్లగా వెళ్ళిపోతూ ఉన్నా అంతే. So if there is any emergency vehicles ఏమన్నా హాల్ట్ అయి ఉన్నా, ఇన్ కేస్ యాక్సిడెంట్ అయి ఉన్నా కానీ slowly move over, signal proper signalling ఇచ్చి సేఫ్ అండ్ అందరికీ అర్థమయ్యేలాగా స్లోగా మూవ్ అంటే స్పీడ్ మెన్యూవర్స్ కానీ, I mean ఇలాంటి ఏమన్నా ఫటాఫటా అని ఫాస్ట్గా తిప్పేయటాలు ఇలాంటివి చేశాను అంటే I mean you gonna be end up on the side of the road. So be very careful. అది ఒక్కోసారి హెల్ప్ రావడానికి లేట్ అయ్యిద్ది ఇలాంటి సిచ్యువేషన్స్లో. Be calm and composed and call the emergency services and all gonna be all right. ఎందుకంటే ఆ ల్యాండ్స్కేప్ తెలియనప్పుడు ఆ, చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా వెళ్ళాలన్నమాట. సో ఎస్పెషల్లీ నాకు ఇవాళ వెయిట్ చాలా తక్కువ ఉంది. I I keep on repeating, ఎందుకంటే అది ఎంత మ్యాటర్స్ అంటే ఎస్పెషల్లీ డైరెక్ట్లీ ప్రపోర్షనల్ అండ్ నువ్వు ఎంత స్పీడ్కి వెళ్తున్నావు, ఆ కండిషన్స్ అనేది ఎప్పుడు నీకు అది హెల్ప్ చేస్తూ ఉండిద్ది అనమాట. సో వెనకాల వెయిట్ లేకపోవటం వల్ల we're going very calm and very composedly. అది ఉండుంటే కనుక కొంచెం మనం we can go little bit fast morning, ఎందుకంటే ఆ బ్లాక్ ఐస్లో హెల్ప్ చేసేది అనమాట. వెయిట్ ఉందనుకోండి we can go little bit fast, అప్పుడు ఈ పాటికి ఆల్రెడీ రీచ్ అయిపోయేవాళ్ళం. లేకపోవటం వల్ల మనం థర్టీ కిలోమీటర్స్కి వెళ్తున్నాం, థర్టీ టు ఫిఫ్టీ మించి అసలు దాటట్లేదు. We're going very slow paced. So మొత్తానికి తుఫాన్ నుంచి బయటపడి క్షేమంగా చేరుకున్నా. అండ్ మంచిగా సాల్మన్ ఒకటి వేద్దాం, రెండు పీసులు వేసి ఈరోజుకి గుడ్ నైట్ చెప్తాం.
I hope you guys loved the ride. I guess it's a stormy, stormy night, man. Stormy night. మొత్తానికి స్టార్మ్లో నుంచి బయటపడ్డాం. మంచిగా సాల్మన్ మ్యారినేట్ చేసింది, మంచిగా చిబడేద్దాం విత్ సీజర్ సలాడ్ సాస్, తెలుసుగా నా favourite. So one day as a driver job, see, one day kid toys kids toys తీసుకొచ్చాం మనం కాలిఫోర్నియా నుంచి. టుడే హౌస్ ఎక్విప్మెంట్ అనమాట. I mean windows, glasses, and one day groceries, one day meat items, ఇలా different different I mean household equipments, వీటిని అన్నీ అలా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొస్తూ ఉంటాం అనమాట. So I hope you guys have క్రిస్మస్కి అందరూ, we don't have any holiday for our Christmas. By the way, will be on the road అనమాట, రోడ్ మీదే ఉంటాం. హోప్ హోప్ ఎవరైతే క్రిస్మస్ జరుపుకుంటారో అందరికీ అడ్వాన్స్ Merry happy Christmas to everyone whoever is celebrating all over the world. Have a happy Christmas. And uh, as a gift, we are the Christmas uh, Santa లాగా, we are the drivers will bring deliver the load to your place. You guys be home and happily enjoy your Christmas, guys. Okay, ఇదే మన ఎల్డి. అండ్ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను, ఫిఫ్టీన్ మినిట్స్ సెట్ అయిపోయింది.
ఇదిగోండి, వేడి వేడి మన ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. Salmon fish fry air fryer నుంచి. And we have Caesar fresh garlic sauce. Yeah, అది గైస్ ఈరోజు dinner. See you guys in the next one. Okay, bye bye.